రేలా రే. రేలా రే.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. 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 తల్లి నువ్వు నవ్వితే మాగాని ఎద తలుపు తీసావంటే Singareni. తల్లి నువ్వు నవ్వితే మాగాని ఎద తలుపు తీసావంటే Singareni. తలుపునే తవ్వి తీసినా ఎదనే తొలి చేసినా, తలుపునే తవ్వి తీసినా ఎదనే తొలి చేసినా, పొట్ట తిప్పలకు బిడ్డలు నీ పొట్టల పడుతున్న తిప్పలు. ఏ రోజు కారోజు తీరి నూరేళ్ళ ఆయుష్ కోరి, ఏ రోజు కారోజు తీరి నూరేళ్ళ ఆయుష్ కోరి, కడుపులో తిరిగేటి కొడుకులకై నీవు తిరుగుతున్నావేమో సూర్యుడి గుడి చుట్టూ.
నమస్తే.
నమస్తే.
వేసుకో.
సత్యనారాయణ.
వేసావా?
ఓకే. నమస్తే. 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 శ్రావణ్. Hi bro. Karthik. నమస్తే. ఏ, సతీష్, ఎన్నో లక్ష? నీకు ఆలోచించుకోవచ్చా? ఓకే, రైట్ పో.
అయ్యా, నమస్తే.
నమస్తే.
24 17.
నాకు వేసిన పో.
వేసినావా?
వేసిన పో. సార్, నమస్తే. సార్, ఓకే సార్. నమస్తే. ఓకే, ధనంజయ్. రైట్.
సత్యనారాయణ సార్, నమస్తే.
నమస్తే, నమస్తే.
నా దగ్గర
మీరా? ఇది నీకాడే ఉంటుందా? నన్ను అడుగుతున్నా ఏంది?
అదే పని స్థలం ఎక్కడ అడిగి సారు?
పని స్థలమా? మొత్తం మీ మంది వచ్చిండ్రు.
వచ్చినాం సార్.
ఆ రెండు సపోర్ట్లు పెడతారు. ఒక సపోర్ట్ శ్రావణ్ వాళ్ళ సపోర్ట్ ఏమో వాళ్ళు కోచింగ్ పోమని.
అవును సార్, కోచింగ్ పంపిస్తా.
మీ బ్యాచ్ మాత్రం తీసింగోండి.
అవునా? ఏది మన బాలరాజు మొక్కదాము సీమ?
అక్కడికి వెళ్ళాక బాలరాజు కలవండి. కలిసి ఎస్ఓపి పాటించి మంచిగా పని చేసుకుని రండి.
మంచిది సార్.
ఓకేనా?
ఓకేనా సార్? ఏ రాకేష్, అరే.
నీ టీం తీసుకొని పోసిందో జాగ్రత్త మరి, ఎందుకంటే ఆడ సేఫ్ చూసుకొని పని చేయాలి తమ్మి. తీసుకొని పో. అరే సతీ, అరే రాండ్రా, ఊరంతా పని చెప్పిండు మన సారు. కానీ ఎవరు చూస్తాలేదురా?
వచ్చాడు బాగా. నేను రాగ రాగానే 3 రోజులకి వాళ్ళ రాగ రాగ మనం వచ్చాడు పని అంటావేమే?
3 రోజులకు పని, వారానికి 3 రోజులు డ్యూటీ చేసేటోడు కూడా 3 రోజులకు వచ్చిన పని, పని చేస్తానికి వచ్చినావా, చూస్తానికి వచ్చినా, పని దానికి వచ్చినావా?
అరే ఇవాళ అసలు ఏంటో మర్చిపోయినావే?
ఏంటి?
ఇక రంగు సీనా ఇంట్లో దావత్ లేదే.
అయితే ఏంది?
అయితే నాకు రంగు సీనా ఇంట్లో దావత్ అంటే ఎట్లుంటది? గక్క ముక్క సుక్క గించ గించ ఇవాళ మొత్తం పుష్ప తగ్గేదేలే.
అవునా? చూడు, వీడి తిండి అంటేనో బండి కట్టాడు, పని వాళ్ళకు వీడు బట్టలు అంటాడు. ఎంత ముందుకున్నది విన్నారు. రంగు సీనాలో ఇట్లా డిన్నర్ అంటే వారి మనది మనకు ఉంచుతాడు కాదా? పని చేసుకుని పోదాం పరా.
అరే ఈ దావత్ కొరకే 4 రోజుల నుంచి ఎదురు చూస్తానా, 3 రోజుల నుంచి పస్తులు ఉన్నా, 2 రోజుల నుంచి అందరికి చెప్పిన రంగసేనలు ఇంటికి పోతా అని చెప్పాను. నిన్న మధ్యాహ్నం నుంచి ఒక్క సుక్క బొట్టు కూడా నీళ్లు కడుపులేలే.
అంటే నాలుగు వీళ్ళ లెక్క. పొద్దుగాల క్యాంటీన్ ముందట రెండు టిఫిన్ల టిఫిన్ పిండి రెండు గిన్నెలు తిన్నాడు. మళ్ళీ నాతో క్యాంటీన్ వచ్చిండు, 20 ఇడ్లీలు తిన్నాడు. ఇడ్లీలు తిన్నా నేను ఎండుతాను అంటాడు. ఉవ్వ ఇజ్జత్ పోతుంది ఆల్రెడీ ముచ్చట్లు చెప్పుకుంటే. దా, పోదాం దా.
నా ఇజ్జత్ తీయడానికి నువ్వు ఒక్కడిని రాలే.
దా, రా.
ఏయ్, నడువులు ఇక ఏదో బొచ్చడి పని బొచ్చడి పని నడు చేతా నడు.
అవు సతీష్, సారీ. ఈ వేరే దాకా ఏమైంది అనేది?
ఏంటి నువ్వు వేసినావు కదా, నా గురించి నీకు.
అరే నీకు అద్దారా? సార్ అడిగితే ఏం చెప్తావురా?
ఏ చింగం చెప్తుంది.
అరే గట్ల కాదురా, మన సారు, మన ఎస్ఓ సార్ వెంకటేశ్వర్ గారు ప్రతిరోజు దొరికినప్పుడల్లా సేఫ్టీ చెప్తూనే ఉన్నాడు. ఈ చింత ఏం పోతారా నీకు?
గీదారా ఈ అవ ఇది పెట్టిందనుకో ఉరిపడ్డట్టు అవుతుందిరా. అయినా కానీ నీకెందుకు దా నేను చేస్తలేనా?
అరే దొరికినప్పుడు ఫోన్ చేయాలి.
ఏ 30 ఇయర్స్ ఇన్ Singareni నడు.
ఏమో చెప్తే ఏదో ఐదారు చెప్పు.
ఆ, రా, రా, రా. నమస్తే బాలరావు మొగదాం, నమస్తే. వచ్చిన మొగదా.
దొంగతనం పట్టుకొచ్చినట్టుగా.
అరే ఊడు ఉంటాడు కదా మొగదాం, అందరి పని ఎలా చేసుకున్నాం, తప్పే ఉన్నది.
సరే రాని, పని చేస్తా.
ఆ పని దా, దా. రా, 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 రా.
ఇక అత్తనో అత్తనో బాలరాజు ముఖదానికి దొరికితే కథ ఏంటి? ఇవాళ పని
మొగదా?
సరేనా?
మొగదా.
ఇగో, సైడ్ డ్రెస్సింగ్ చేయించిన.
చేయించు మొగదా.
టాపు డ్రెస్సింగ్ చేయించిన. కానీ మా రేకువాడ దగ్గర బ్యాడ్ ఉన్నది కొంచెం. విన్నావా?
మొగదా, బ్యాడే ఉన్నది.
మీరు వేసేది ఇక్కడనే. ఈ గ్యాప్లో రేకేయాలి. ఇక్కడనే బ్యాడ్ ఉన్నది. దానికి టెంపరీ సపోర్ట్ చేసుకున్నాకనే బోల్టింగ్ మొదలు పెట్టాలి.
సరే మొగదా.
అర్థమైందా?
మొగదా.
టెంపరీ సపోర్ట్ అంటే ఏంటి? కుంట తీసుకొచ్చి బొగ్గు మీద దిమ్మ కట్టుది.
ఉంటే దగ్గర ఉన్నదా మరి? ఉంటే ఆగే ఉన్నదా?
కుంట డీపుల్లో ఉన్నది.
సరే.
సరేనా? మరి జాగ్రత్త, నేను ఈ ఆపరేటర్ నేను రాకు అని చెప్తా.
సరే. పోయిరా మొగదా.
ఓకే.
అరే, ఈరా.
రాకుంటాం.
ఆ డీగులా, పక్క డీగులా కుంటున్నది పోయింది. ఆడ మనం దిమ్మ కట్టుకొని పని చేయాలి.
మనం దిమ్మలు కట్టి నీకు వచ్చిన సపోర్ట్ మాట్లాడు.
ఇది దాకా బాగా మొక్కదని చెప్పిందా తిన్నాడు. మళ్ళీ అరే నువ్వు పని చేస్తాను, నా పొరగాకు చెడగొట్టాను లేదురా.
అరే బాలరాజు మొగదాం ఉన్నదే. ఈ 2 ఇంచ్ అయినా ఈ నుంచి 2 ఏ దాకా వేపిస్తాడు. ఆ తర్వాత పక్కకు ఆయన ఓసీ వేపిస్తాడు. ఆ నుంచి లెవెల్ పై దాకా పోతాడు. ఆయన లేకపోతే కుదరా చేపిస్తూనే ఉంటాడు.
మరి మనము పని చేస్తానికి వచ్చినావా లేకపోతే సరదాగా వండటానికి వచ్చినావా? అరే పని అంటే పంటంటావు, తిండిన వరకు ఇక్కడ ఉన్నది అంటావు.
దావత్ అయిపోతుంది.
తాగుతా.
కానీ కానీ
మళ్ళీ ఊకేమన్నా తాగుతా కదా.
సరే, ఇప్పుడు పని చేయాలి కదా. ఏ నడువు రతి మిషన్ మిషన్.
తుంటమే తుంటమే తుంటమని ఉంటే విసురుకున్నమాట.
అదే అది దావత్ అయిపోతుంది.
అదే సీనన్న ఊపుతారు వాళ్ళు నా మాట ఏంట్రా?
అయ్యో, నేను చెప్పేది విను. పని అదే అవుతుంది. ఎన్నిసార్లు చేయలేదు వాడికి ఈ బ్యాగ్ ఏదున్నది గది భయపడతాను అన్నాడు.
నా మాట వినవరా?
ఏ గట్టిగా తినరా నీ నీకు చెప్పాలి. ఏ 4 ఫీట్ 4 ఫీట్. ఏయ్,
అయ్యా, అవి సిస్టమ్ పెట్టు.
ఈ ముసలోడు
ఆగురా, ఆగురా. అరే, ఆడ సత్యకుండా.
ఏం సపడతాను? పాటోని నాకు వినపడతలేదు, ముసలోడు నీకు వినపడుతుందా? ఏ, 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 ఏ,
అరే, అరే, అందరూ మంచిగున్నారా? అరే, నేను ఫోన్ చెప్పాలి. కానీ కానీ నా దారి. అరే, నేను మొక్కదాన్ని చేస్తాను మరి మంచిగా చూసుకోవాలి. ఓ బాలాజీ మొక్కదాము, ఓ మొక్కదాము, ఓ మొక్కదాము.
ఈ నరమమ్మ చెప్పిన కాడ తొందర తొందరపడి
మరి సత్తి, గా బాలరాము చెప్పిండు, టెంపరరీ సపోర్ట్ పెట్టుకోవాలి, పని చేసుకోవాలి అన్నాడు. ఇనకపోతివి, సాగనీయకపోతివి. ఈ పొలగాడు చిన్న చెప్పినట్టు చెప్పిండు. గదో పట్టి పెట్టానంటే ఇనకపోతివి. రోజు ఎగిరిపోయాను, గుండు అలిగే. మరి ఏమైనా దావతు, దావతు, దావత్ అని పరిచయం అవుతుంది. నీ దావత్ కాలిపోతుంది.
ఇప్పుడు గుండు బొక్కపడ్డదా? ఇక మరి పార్టీ ఎట్లా?
పార్టీ ఉంది పుష్ప, నీకు ఏరియా హాస్పిటల్లో పార్టీ ఉంది.
నడవండి. ఫస్ట్ ఎయిడ్
చూసారా మిత్రులారా, అధికారి మాట చెవిన పెట్టడం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతాయి. ప్రతి అధికారి కూడా మన రక్షణ గురించే తమ సొంత పిల్లల్లాగా మనల్ని కడుపున పెట్టుకుని చూసుకుంటా ఉంటారు. అధికారి మాట రక్షణతో పాటు. తెలుసుకో రక్షణలో తమ్మి, తెలుసుకొని మసులుకో సుమ్మి. తెలుసుకో రక్షణలో తమ్మి, తెలుసుకొని మసులుకో సుమ్మి. పనిలోన గనిలోన మదిలోన మరువకు, పనిలోన గనిలోన మదిలోన మరువకు, రక్షణ పాటించి నీవు రాజోలే బతుకన్నా.
అధికారి మాట రక్షణకు బాట.
చట్టం ప్రొసీజర్ పాటించు, సక్రమంగా జీవించు.
తప్పులపై ప్రయాణం, పరలోకానికి ప్రయాణం.
వృత్తి శిక్షణ, కార్మికుడి రక్షణ.
కాలేజీ రోడ్డు వద్దు, మ్యాన్ రైడింగ్ వద్దు.
హెల్మెట్ నీకు రక్ష, నీవు నీ కుటుంబానికి రక్ష.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పర్యవేక్షణ లోపం ప్రమాదానికి మూలం.
టెంపరరీ సపోర్ట్ పెట్టు. అరికట్టు.
ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం. ఇదే Singareni స్ఫూర్తి. మనం బ్రతుకుదాం, 10 మందిని బ్రతికిద్దాం. జై Singareni!
జై Singareni!
జై Singareni! జై జై Singareni! ओ मेरी Singareni माता,
देश में है तेरा नाम बड़ा, ओ मेरी
Singareni माता, देश में है तेरा नाम बड़ा।
हमारे जीवन दाता, हमारे भाग्य प्रदाता,
हमारे जीवन दाता, हमारे भाग्य प्रदाता, ओ मेरी Singareni माता, देश में है तेरा नाम बड़ा।
देश में है तेरा नाम बड़ा। तेरी शक्ति से चलती है रेल, तेरी शक्ति से बनती है बिजली, तेरी शक्ति से चलती है रेल, तेरी शक्ति से बनती है बिजली। दूर हुआ अंधियारा, दूर हुआ अंधियारा, हमारा देश की ज्योति है तू,
हमारा देश की ज्योति है तू,
भारत का नूर है तू,
भारत का नूर है तू। ओ मेरी Singareni माता,
देश में है
तेरा नाम बड़ा,
देश में है तेरा नाम बड़ा। तू है महान, तू है शक्ति, तू है जीवन धारा, मेरी माँ, तुझे प्रणाम, मेरी माँ, तुझे प्रणाम, मेरी माँ। तू।